అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియోలో ప్లంబింగ్ మాడ్యూల్ గురించి అలాగే తాపీ పనిలోని పరికరాలు, వస్తు సామాగ్రి గురించి తెలుసుకుందాం. ఈ పాఠ్యాంశం ముగించేసరికి మీరు ఈ క్రింది పనులు చేయగలుగుతారు. తాపీ పనికి ఉపయోగించవలసిన చేతి పరికరాలను గుర్తించగలుగుట, తాపీ పనికి అవసరమైన పరికరాలను గుర్తించి వాటి ఉపయోగాలను అర్థం చేసుకొనుట. స్ట్రెయిట్ ఎడ్జ్ మనకి తెలిసినంత వరకు స్ట్రెయిట్ ఎడ్జ్ సాధారణంగా కనిపించినప్పటికీ మాసన్స్ పొదిలో అది బహుళ ప్రయోజనాలను ఇచ్చే పరికరము. చతురస్రాకారాన్ని కొలిచి చెప్పడంలో అది ప్రధాన పాత్ర పోషిస్తుంది. నిర్మాణ సమయంలో అది ఆవశ్యకరమైన ప్రయోజనాలను అందిస్తుంది. ఉపరితలాల చదునును అంచనా వేయుట, అధికంగా ఉన్న ప్లాస్టరింగ్ను తొలగించి లెవెల్ చేయుట. ముందు జాగ్రత్తలు. తాపీ పనిలో స్ట్రెయిట్ ఎడ్జ్ని ఉపయోగించినప్పుడు భద్రతలు, ఖచ్చితత్వం, సామర్థ్యం వంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. స్పిరిట్ లెవెల్ తాపీ పనుల్లో స్పిరిట్ లెవెల్ అనే అనివార్య సాధనాలు చాలా అవసరమైనవి. అనేకమైన పనుల్లో ఇది పలు రకాల కొలతలకు ఖచ్చితంగా పనిచేస్తోంది. అందులో స్పిరిట్ లెవెల్ కూడా ఉంటుంది. ఏటవాలు ప్రదేశాల ఉపరితలాల తనిఖీ మరియు ఉపరితలాలు చదునుగా లేదా ఒకే రకమైన లెవెల్లో ఉండేలా తనిఖీ చేయాలి. తాపీ పనుల్లో స్పిరిట్ లెవెల్స్ ను ఉపయోగించేటప్పుడు ముందస్తు భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాలను లెక్కలోనికి తీసుకోవాలి. మరీ ముఖ్యంగా స్పిరిట్ లెవెల్ను పెళుసైన లేదా గాజుతో తయారు కాబడినప్పుడు దానిని క్రింద పడివేయుట, తక్కువగా వ్యవహరించుట చేయరాదు. బోట్ లెవెల్ ఇది పగడ్బందీగా ఉండి ఉపయోగించుటకు సులభంగా ఉండి మేజర్ పనులలో వివిధ రకాలుగా లెవెల్, అలైన్మెంట్ చూచుటకు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది ప్లంబింగ్ ఫిట్టింగులు బిగించిన తర్వాత వాటి ఏకరూపత్వం, లెవెల్ను తెలియుటకు, ఉపరితలాలలో గల ఏటవాలు స్థితిని చెక్ చేయుటకు, ఇటుకలు పరిచిన తర్వాత వాటి సమానత, ఏకరూప్యతను తనిఖీ చేయడంలో ఉపయోగపడుతుంది. ముందస్తు జాగ్రత్తలు. తాపీ పనులలో బోట్ లెవెల్ ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకొనవలెను. అసమానత, ఏటవాలుతనం లేదా మెత్తగా ఉండి కొలతల ఖచ్చితత్వాన్ని ప్రభావితం చేసే లెవెల్ వాడకాన్ని నివారించాలి. ప్లమ్ బాబ్ దీనిని ప్లమెట్ అని కూడా అంటారు. ఇది సాధారణంగా కనిపించిన తాపీ పనిలో అత్యవసరమైన పరికరంగా ఉంటుంది. ఇది నిర్మాణపు పనులు జరిగినంత కాలం నిలువు యొక్క ఖచ్చితత్వాన్ని తెలపడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇటుకలు పరిచిన తర్వాత వాటి నిలువు యొక్క ఖచ్చితత్వంను తనిఖీ చేయుటకు, గోడల యొక్క నిటారుదనంలోని అమరిక తనిఖీ చేయుటకు సహకరించును. జాగ్రత్తలు. తాపీ పనులలో ప్లంబాబ్ ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకొనవలెను. దారం లేదా తాడునకు కట్టబడిన బరువు సురక్షితంగా బిగించిన విధానాన్ని ధృవీకరించుకోవాలి. ప్లమ్ రూల్ దీనినే ప్లమ్ లైన్ అని అంటారు. దీనితో నిటారుగా ఉన్న దాన్ని సమతలమును తెలియజేయుటకు వాడతారు.
దీనిని బావులు మరియు షాఫ్ట్ల యొక్క లోతును కొలుచుటకు, గోడల యొక్క నిటారుదనపు అమరికలను తెలుసుకొనుటకు వాడతారు. తాపీ పనులలో ప్లంబ్ రూల్ ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకొనవలెను. అది ఎక్కడైతే ఉంచబడిందో దాని ఉపరితలమును ధృవీకరించుకోవాలి. బ్లాక్ తాపీ, దీనినే ట్రోవెల్ అని అంటారు. ఈ పరికరం ప్రత్యేకించి ఇటుకలు, కాంక్రీట్ బ్లాకుల మధ్య మోర్టార్ని నింపడానికి ప్రత్యేకించి రూపొందించబడింది. ఇది పల్లంగా ఉన్న చోట మోర్టార్ను సరి సమానంగా పరచుటలో సహకరిస్తుంది. మోర్టార్ బెడ్కి ఇటుకలు సరిగ్గా కట్టుబడి ఉండడంలో సహకరించుటకు, అధికంగా ఉన్న మోర్టార్ను తొలగించుటకు, బ్లాకులను సరిగ్గా, గట్టిగా, బిగుతుగా కోసేందుకు ఉపయోగపడుతుంది. తాపీ పనులలో బ్లాక్ ట్రోవెల్ని ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. ట్రోవెల్ అంచులు పదునుగా ఉంటాయి కాబట్టి ప్రమాదాలు కాకుండా జాగ్రత్త పడాలి. జాయింటింగ్ బోర్డ్. ఈ బోర్డు నిర్మాణ సమయంలో మోర్టార్ జారిపడకుండా నివారించడానికి తయారైన విలువైన తాపీ పరికరము. ఇది ఇటుకల మధ్య గల అతుకులను నింపుటకు సహకరిస్తోంది. మోర్టార్ను సరి సమానంగా విస్తరించడానికి మరియు మోర్టార్ జారిపడకుండా ఉండడాన్ని నివారిస్తుంది. తాపీ పనులలో జాయింటింగ్ బోర్డ్ ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. జాయింటింగ్ బోర్డును ఎక్కువ మోర్టార్ బరువుతో నింపరాదు, లేనిచో నియంత్రించడం కష్టమవుతుంది. అదీ కాక ఉపరితలంలో హెచ్చుతగ్గులు ఏర్పడతాయి. స్టీల్ స్క్వేర్ తాపీ పనులలో ఈ పరికరం ప్రధాన పరికరంగా ఉంటూ అనేక పనులకు తోడ్పడుతుంది. మూలలలో తొంభై డిగ్రీల కోణాలుండేలా చూసుకోవాలి. ఇటుకలు, బ్లాకులు కోసేటప్పుడు సహకరిస్తుంది. తాపీ పనులలో స్టీల్ స్క్వేర్ను ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. పనుల్లోని ఖచ్చితత్వాన్ని ప్రభావం చేసే ఏదైనా లోపాలు, బెండ్లు, నష్టాలను స్టీల్ స్క్వేర్ ద్వారా తనిఖీ చేయవలెను. గేజ్ రాడ్ లేదా రూల్. తాపీ పనుల్లో ఈ గేజ్ రూల్ ప్రాథమిక పరికరంగా ఉంటూ అనేక పనుల్లో విలక్షణంగా పనిచేస్తుంది. మందాన్ని పరిశీలించడానికి, సిల్ స్థాయి, స్ప్రింగ్ లెవెల్ పరిశీలించడానికి ఉపయోగిస్తారు. తాపీ పనులలో గేజ్ రూల్ ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. అంచులకు, మార్కింగ్లకు నష్టం జరగకుండా ఈ రూలును జారవిడవకుండా చర్యలు తీసుకోవలెను. లైన్స్ మరియు పిన్స్. తాపీ పనులలో ఈ లైన్స్ మరియు పిన్స్ ప్రధాన పరికరాలుగా ఉంటూ అవి ఖచ్చితత్వం, చక్కని లేఅవుట్ల కోసం సహకరిస్తాయి. ఇటుకలు లేదా బ్లాక్ల అమరికకు దృశ్యపరమైన విధంగా ఉంటాయి. మంచి అమరికలు గల గోడల నిర్మాణానికి ఉపయోగించబడతాయి. తాపీ పనులలో లైన్ మరియు పిన్ ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకొనవలెను. లైన్ గట్టిగా మన్నికతో ఉండేటట్లు, పిన్నులు నిటారుగా ఉంటూ వంపులు, పగుళ్ళు లేకుండా ఉండుటకు సహకరించును.
కార్నర్ బ్లాక్లు. తాపీ పనుల్లో అనేక ప్రయోజనాల కోసం తరచూ ఈ వుడెన్ కార్నర్ బ్లాక్లను ఉపయోగిస్తారు. భవనాల మూలల అమరికలు సరిగ్గా ఉండేలా సహకరిస్తాయి. హాని కలిగించే అవకాశం ఉన్న జాయింట్లను గుర్తించడానికి సహకరిస్తాయి. తాపీ పనులలో కార్నర్ బ్లాక్ ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు వహించాలి. బ్లాకులు జారిపోకుండా లేదా వాటితో సరిగ్గా ప్రవర్తించకపోవుట వంటివి నివారించాలి. టింగెల్ ప్లేట్. ఈ టింగెల్ ప్లేట్ చిన్న మెటల్ ప్లేట్. ఇది తాపీ పనిలో లైన్లను కృంగిపోకుండా కాపాడుతుంది. తాపీ పనులలో టింగిల్ ప్లేట్ను ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది అధికంగా ఉన్న మోర్టార్ లేదా మెరికలను వెంటనే తొలగించుట లేదా మరకలు త్రుప్పు పట్టకుండా సహకరిస్తుంది. దిండ్లు. ఈ దిండ్లు తాపీ పనిలో ఒక ప్రత్యేక ప్రయోజనాలకు వాడతారు. అనగా ఇటుకలను కోయుటకు, మోర్టార్ బెడ్లను ముక్కలు చేయుటకు. తాపీ పనులలో దిండ్లు ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రమాదవశాత్తు గాయాలను నివారించడానికి ఎల్లప్పుడూ మీ శరీరం నుండి బోల్స్టర్ను కొట్టండి. క్లబ్ హ్యామర్. ఇది కురుచ హ్యాండిల్, చిన్న హెడ్ను కలిగి ఉండి సాధారణంగా ఇటుకలను కత్తిరించడానికి బోల్స్టర్తో పాటు ఉపయోగిస్తారు. మోర్టార్ జాయింట్లు తొలగించడానికి సహకరించును. ముందస్తు జాగ్రత్తలు. తాపీ పనులలో క్లబ్ హ్యామర్ ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం, సామర్థ్యాల పట్ల ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. హ్యామర్ హెడ్ వాడేటప్పుడు మీ చేతులను ఆ ప్రాంతం నుండి దూరంగా ఉంచుకుని ప్రమాదాలను నివారించుకోవాలి. స్కచ్. ఇది తాపీ పనుల్లో ఉపయోగించే పరికరము. ఇది ఇటుకలను కోయుటకు, మోర్టార్ను తొలగించి చక్కగా తీర్చిదిద్దడానికి సహకరిస్తుంది మరియు ఇటుక లేదా బ్లాక్ను చక్కగా చెక్కుటకు, ఇటుకల పైభాగంలో గల అనవసరమైన అధికంగా ఉన్న పాత మోర్టార్ను తొలగించుటకు ఉపయోగపడుతుంది. తాపీ పనులలో స్కచ్ హ్యామర్ ఉపయోగించినప్పుడు వాటి భద్రత, ఖచ్చితత్వం మరియు సామర్థ్యాల పట్ల జాగ్రత్తలు వహించాలి. దీనిని చాలా బలవంతంగా అటూ ఇటూ కదపటం వలన అస్తవ్యస్తంగా గీతలు పడతాయి. కాబట్టి అలా చేయరాదు. ఈ వీడియోలో తాపీ పనిలో ఉపయోగించే పరికరాలను గుర్తించి అర్థం చేసుకున్నాం. ఇవన్నీ మీకు బాగా అర్థమయ్యాయని భావిస్తూ మరలా మరో కొత్త వీడియోలో కలుద్దాం.